సరే, మణిపవిత్రని అడుగుదామా?
అయినా సరే.
మణిపవిత్ర గారు, మీ అభిప్రాయం ఏంటి? గోల్డ్ సేల్స్ ఇప్పుడు పెరుగుతున్న రేట్ల నేపథ్యంలో పెరుగుతున్నాయా గోల్డ్ సేల్స్, తగ్గిపోతున్నాయా?
So I go by statistics అండి. మనం కరెంట్ స్టాటిస్టిక్స్ బట్టి చూస్తే అర్బన్ ఏరియాస్లో మోర్ దెన్ 3% డిక్రీజ్ ఉంది ఫర్ గోల్డ్ ఆర్నమెంట్స్ మనకి స్పెసిఫిక్గా. బట్ రూరల్లో ఆ డిఫరెన్స్ లేదు. ఇప్పుడు మీరు గోల్డ్ కన్జంప్షన్ చూస్తే ఇండియా మొత్తంలో 55% of the gold ornament consumption is still in rural India. But దీనివల్ల ఒక సొసైటీలో ఒక నెగిటివ్ ఇంపాక్ట్ ఉంది. ఏంటి అంటే గ్రామీణ ప్రాంతాల్లో పెళ్లిల్లో బంగారానికి ఒక ప్రత్యేకమైన ప్రాముఖ్యత ఉంది. దీనివల్ల ఏంటంటే వాళ్ళు అది సంప్రదాయం కన్నా గౌరవం కింద, స్టేటస్ కింద చూస్తారు. బట్ ఈ రైజింగ్ గోల్డ్ ప్రైజెస్ కి వాళ్ళు అప్పులు చేసి బంగారం పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. బట్ the price of అప్పు తీర్చడానికి ఒక ఫ్యామిలీ ఎంత కష్టపడుతుందో, ఎందుకంటే జస్ట్ because ఒక అమ్మాయికి కట్నంగానో ప్రొటెక్షన్ కింద ఓ డబ్బు బంగారం పెట్టాలి కాబట్టి
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
దాని మీద సొసైటల్ ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉంది అన్నమాట. సో మనం మెయిన్గా ఎడ్యుకేట్ చేయాల్సింది ఏంటి అంటే ట్రెడిషనల్గా మనకి గోల్డ్ ఆర్నమెంట్స్ మీద ఎప్పుడైతే ఫోకస్ ఉందో అది మారుతున్న కాలానికి అనుగుణంగా ఫ్యామిలీస్ కూడా మన థాట్ ప్రాసెస్ ని గనుక మార్చుకోగలిగితే we have to educate the society on this bigger vision అండి.
అంటే ఏ రకంగా మార్చుకోవాలంటారు థాట్ ప్రాసెస్?
లేకపోతే రూరల్లో
ఎలాంటి మార్పు రావాలి?
అంటే ఇప్పుడు మీకు అర్బన్ లో స్పెసిఫిక్ గా మీరు చూస్తే గవర్నమెంట్ చాలా గట్టిగా ఆల్మోస్ట్ ఒక లాస్ట్ 5 to 10 years నుంచి ఆర్నమెంటల్ గోల్డ్ కన్నా కూడా ETF, gold ETF, gold bonds ఎక్కువగా ప్రమోట్ చేస్తుంది. ఎందుకు అంటే ప్రపంచం మొత్తంలో చైనా నంబర్ 1 కన్జ్యూమర్ అయితే India second consumer of gold అనమాట. But government they are trying to educate people on the digital gold assets so that అదొక
Exactly, I wanted ask the same question. Digital gold ఎందుకు అంత సక్సెస్ కాలేదు మన దగ్గర?
డిజిటల్ గోల్డ్ ఎందుకు సక్సెస్ కాలేదు అంటే మనకి ప్రతి ఫంక్షన్లో, ప్రతి పెళ్లిలో మెయిన్గా it is deeply interlink to ఒక ఫ్యామిలీ గౌరవానికి, ఒక ఫ్యామిలీ స్టేటస్కి, ఒక ఫ్యామిలీ రెస్పెక్ట్కి గోల్డ్ని టైఅప్ చేశారండి. సో అప్పు చేసిన, కష్టపడన్నా కూతురికి బంగారం పెట్టాలని ప్రతి తల్లిదండ్రికి ఒక కల ఉంటుంది. అండ్ ఓకే ఇంత తులం పెట్టాలి, ఇంత పెట్టాలి అనే మెంటల్ ప్రెషర్ అనేది మన సొసైటీ మీద ఇంకా ఉంది. సో అందుకే అర్బన్ లో మీకు చేంజ్ కనిపిస్తుంది.
అండ్ ఒకళ్ళని చూసి ఇంకొకళ్ళకి ఇంకా ఎక్కువ చేయాలి, ఇంకా ఎక్కువ పెట్టాలి, అదొక ప్రెస్టీజ్ ఇష్యూ.
ఇంకా ఎక్కువ చేయాలి అంటే అదొక షో ఆఫ్, అదొక స్టేటస్ కింద.
బట్ అసలు ఈ థాట్ ప్రాసెస్ కరెక్ట్ అంటారా? అంటే మన దగ్గర మనకు ఓపిక ఉంటే, మన దగ్గర డబ్బు ఉంటే కొనుక్కోవడం ఒక పద్ధతి.
అబ్సల్యూట్లీ కరెక్ట్ కాదండి. ఎస్పెషల్లీ
మన దగ్గర డబ్బు ఉన్నా లేకపోయినా సమాజం కోసం, వేరే వాళ్ళు ఏమనుకుంటారో అన్న దానికోసం, అమ్మాయికి రేపు పొద్దున అక్కడ అత్తవారింట్లో మంచి గౌరవం ఉంటుందో లేదో అన్న భయంతో ఇలాగ గోల్డ్ మీద అప్పు చేసైనా సరే కొని పెట్టాలి అనే ఒక తాపత్రయం, ఒక ఆలోచన విధానం కరెక్టేనా? ఈ పరుగు గోల్డ్ వెనక కరెక్టే అంటారా?
అస్సలు కానే కాదు. ఆ ఆలోచన విధానం మారాలి. ఎందుకంటే ఎవడో ఫోర్స్ చేశాడని, అమ్మాయికి ఏదో మంచి భవిష్యత్తు ఉంటుందని మీ నడుము ఇరిగేలాగా, లేకపోతే మీ ఆస్తులు అమ్ముకునో, లేకపోతే మీరు అప్పులు చేసో ఖచ్చితంగా గోల్డ్ కొనాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకు అంటే మనం ఈ ఆలోచన విధానం మారకపోతే ఎంతో మంది రూరల్ ఫ్యామిలీస్ కి విపరీతంగా ఇంపాక్ట్ ఉంటుంది అనమాట. Because అప్పు చేసి కొనే అంత గొప్ప ఇన్వెస్ట్మెంట్ అయితే గోల్డ్ కాదు, అది అంత స్టేటస్ కి సంబంధించిన విషయం కాదు. మనం ఆ థాట్ ప్రాసెస్ ని మార్చాలి.
Right.
అర్బన్ లో చేంజ్ వచ్చింది మీకు, year on year 20 to 30% growth ఉంది టువర్డ్స్ ఆభరణాలు కాకుండా గోల్డ్ అసెట్స్, డిజిటల్ అసెట్స్ మీద ఫోకస్ పెరిగింది. రూరల్ లో ఆ మార్పు రావాలి. మీలాంటి వారు ఇలాంటి ప్రోగ్రామ్స్ చేయడం వల్ల మనం జనరల్ పబ్లిక్ ఎడ్యుకేట్ చేయొచ్చు. నేను మెయిన్ రీజన్ ఈ ప్రోగ్రామ్ కి వచ్చింది ఏంటి అంటే అంత.
Okay, but Mani Pavithra గారు, I think Manjula.